ఎవరు మళ్ళీ ఇక్కడ చూసేది? ఎవరు మళ్ళీ డాక్టర్ లేకపోతే?
Staff nurse
మీరే చూసుకుంటున్నారమ్మా అంతా?
అవును సార్.
ఎందుకు లేడు డాక్టరు?
రిజైన్ చేసినారు సార్. వేరే.
మీరేమి ఇక్కడ?
నేను community organiser sir, equal to super
Okay.
Staff nurse.
Okay okay
lab technician sir.
నువ్వు ల్యాబ్ టెక్నీషియన్? నువ్వు ఫార్మసిస్ట్ టెక్నీషియన్ అమ్మా. యా ఊరు మందంతా?
Sir Anantapur sir.
Anantapur. నీది బాబు? ఉరవకొండ. మీదమ్మా? తాడిపత్రి. ఎట్లా మీరు రోజు అప్ అండ్ డౌన్ కొడుతున్నావా, ఇక్కడ ఉండిపోతున్నావా ఏంది? నువ్వు కూడా అప్ అండ్ డౌన్ కొడతావు ఉరవకొండ నుంచి?
అనంతపూర్ నుంచి.
అనంతపూర్ నుంచి. ఈరోజు నేను వస్తున్నాను ఉండిపోయినారా, లేదా మీరు ఫైవ్ కంతా క్లోజ్ కదా? ఫైవా ఎంత?
అవును సార్, మీకోసమే సార్.
నన్ను తిట్టుకున్నారు అట్లయితే ఈరోజు.
ఏం లేదు సార్.
లేదు లేదు సార్.
రండి రండి, మీరు ముందుకు రండి మీరు.
ఇది ఇంజక్షన్ రూమ్ సార్. ఇక్కడ ఇంజక్షన్ వేస్తారు సార్ స్టాఫ్.
ఇది ఇంజెక్షన్ చేసే రూమ్.
ఎవరు ఇక్కడ? రండి మీరు.
ఇక్కడ ఎవరు మా సిస్టర్స్?
బాగాలేదమ్మా, మీరు క్లీన్ చేయించుకోవాలి. ఈ ప్లేస్ చాలా డర్టీగా ఉంది. క్లీన్ చేసేదానికి పెద్ద డిఫికల్ట్ కాదు. ఎవరు మీకు ఎవరు ఇక్కడ క్లీనింగ్ అంతా బాగాలేదు. దా తమ్ముడు, ఏం పేరు నీది? బాబా. कहाँ से आया?
इधर है सर।
इधर ही का क्या रे, कैसा ऐसा रखा, क्या कर रहे, देखो कैसा गंदा है वो.
क्लीन करता हूँ सर। नहीं सर, वही वेस्टेज है।
నాకు అవన్నీ తెలియదు. మీరు డస్ట్బిన్లు కూడా ఖచ్చితంగా క్లీన్ చేపియాల్సిందేదే. చూడది ఈ రోజుది కాదు అది. ఉన్నారు కదా, నీకు స్టాఫ్ ఉన్నారు కదా, చేపించు, మర్చిపోద్దు. మీరు ఒక్కసారి చూసి రాకండి. మన శ్రీనివాసపురంది ఎట్లుందనుకున్నారు ఆ హాస్పిటల్ అది? నేనైతే ఏదో పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ అనుకున్నా దాన్ని చూసి. లేదమ్మా, ఖచ్చితంగా నేను నెక్స్ట్ టైం వచ్చేప్పుడు అది మొత్తం నీట్గా అయిపోవాలా. మామూలుగా ఇన్పే ఇన్పేషెంట్స్ ఎవరైనా ఉంటున్నారా ఇక్కడ అసలుకి?
ఇన్పేషెంట్ లేదు సార్.
అసలు లేరు కదా, మళ్ళీ ఏం చేస్తున్నారు ఇక్కడ?
Only out patient, out patients sir ఇక్కడికి.
అంటే డాక్టర్ లేకపోతే ఎట్లా?
స్టాఫ్ నర్స్
ఇమ్యూనైజేషన్ జరుగుతుంది సార్.
Doctor room sir.
Immunisation జరుగుతుంది.
ఇదేమి ఇది మీ
అయ్యా, ఇమ్యూనైజేషన్, vaccine,
Vaccine
blood కా? Blood
vaccine
vaccination sir.
Vaccination, blood అన్ని స్టోర్ చేసుకోవడానికి లేదా ఒకటి Open చేయండి.
లేదు కాదు సార్, ఓన్లీ వ్యాక్సినేషన్ sir. ఓన్లీ వ్యాక్సినేషన్ చిన్నపిల్లలకి సార్, గర్భవతులకి, చిన్నపిల్లలకి.
లో చూసి ఏమి ఇరిగిపోయింది ఏంది అది? వడ్డీ వ్యాక్సినేషన్, బ్లడ్ గిట్ స్టోర్ చేయరు ఇక్కడ.
లేదు సార్, పెద్ద హాస్పిటల్ ఉన్నాయి సార్.
ఇప్పుడు మీరు రెగ్యులర్ గా విజిట్స్ చేస్తున్నారా ఈ చుట్టుపక్కల?
వస్తారు సార్ వాళ్ళు.
హాస్పిటల్.
ఇది హాస్పిటల్ స్టాఫే సార్.
ఆశా వర్కర్స్ లేరా మీకు ఇక్కడ?
ఉన్నారు సార్.
లేరా ఈరోజు స్టాఫ్?
ఈరోజు పిలిపి లేదు సార్.
ఎందుకు పిలిపిలేదన్నా? అంటే
సర్వే ఉందని చెప్పేసి.
సర్వే ఉందండి వాళ్ళు. N C D N C D survey sir, N C D survey.
ఏం సర్వే చేస్తారు వాళ్ళు? ఇప్పుడు మామూలుగా అయితే ఖచ్చితంగా వాళ్ళు ఉండాల్సిందేదే కదా.
ఉండాల్సిందే సార్. వాళ్ళు ఫీల్డే సార్. ఇది స్కానింగ్ మిషన్ సార్. మంత్లీ ఒకసారి మంత్లీ ఒకసారి స్కానింగ్ గైనిక్ మేడం పిలిపించేసి
మనకి ఎవ్రీ మంత్ నైన్త్.
ఓకే,
చేపిస్తాం సార్.
తొమ్మిదో తేదీ, తొమ్మిదో తేదీ.
ఎవరు దీనికి టెక్నీషియన్ ఉన్నాడా?
గైనిక్ మేడం వస్తారు సార్.
గైనిక్ మేడం, గైనిక్
ఆహా, ఎక్కడి నుంచి వస్తుంది?
గైనిక్ మేడం వస్తారు.
ఇక్కడ మన ఏరియా హాస్పిటల్.
మన టౌన్ నుంచి, తాడిపత్రి సిఎస్ నుంచి వస్తారు, ఏరియా హాస్పిటల్ నుంచి వస్తారు.
మన
ప్రతి నెల తొమ్మిదో తేదీ పిలిపిస్తాం సార్ మేడంని.
ఓకే, ఎంతమంది వస్తారు మామూలుగా
పిలిపించేసి ఆ రోజు హై రిస్క్ forty fifty sir,
forty fifty members వస్తారు ఆ రోజు.
ఆ రోజు?
forty to fifty
ఆ రోజు
ఎప్పుడు పెడతారు మామూలుగా? ఏ రోజు అని పెడతారు?
తొమ్మిదో తేదీ తొమ్మిదో తేదీ ప్రతి నెల తొమ్మిదో తేదీ.
ప్రతి నెల ప్రధానమంత్రి మాతృత్వ లేదు సార్, మన
ఇది అన్ని దానిలో లేదు కదా, అన్ని
లేదు లేదు, మనదొక్కటే టైలర్స్ కాలనీ ఒకటి.
మన తాడపత్రి
ఎందుకు అట్లా ఇచ్చారు ఇక్కడ ఒకటే?
నాలుగు హాస్ నాలుగు హాస్పిటల్ కలిసి ఒకటి ఎన్నుకున్నారు డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ వాళ్ళు సార్.
వాళ్ళే సెలెక్ట్ చేసి పంపించారు సార్.
ఇదేమి ఇది నీ ఫార్మసీనా?
అవును
ఎట్లున్నాయి మీకు మెడిసిన్స్ గిడిసిన్స్ అంతా అవైలబిలిటీ ఎట్లుంది?
సార్, సార్ బాగుంది సార్, బాగానే ఉంది, ఏమి ఇబ్బంది లేదు సార్.
బాగానే ఉందా? ఏం ఇబ్బంది లేదా? ఈ టెక్నీషియన్స్ ఎవరున్నారు ఇక్కడ మనకి? ఈ ల్యాబ్ టెక్నీషియన్స్
మేడం
మీకు మళ్ళీ సపరేట్ రూమ్ ఉందా ల్యాబ్కి?
ల్యాబ్ ఉంది సార్ సపరేట్ ఆపోజిట్
మీకు షార్టేజ్ వస్తే మీరు ఇమీడియట్గా పంపిస్తున్నారా ఏమన్నా
అవును సార్, లేదు సార్, నేను ఒకవేళ షార్టేజ్ వచ్చి నేను తెచ్చుకుంటాను సార్. పెద్ద హాస్పిటల్
అక్కడికే పోయి?
ఏరియా హాస్పిటల్కి
తెచ్చుకుని నేను పోయి తెచ్చుకొని ఇబ్బంది కలగకుండా పేషెంట్కి అక్కడ నుంచి తెచ్చుకొని రిసిప్ట్ చేసుకోవచ్చు సార్.
ఓకే, you can get అక్కడి నుంచి పోయి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చా అక్కడి నుంచి ఇక్కడికి? ఏం ఇబ్బంది?
మనం రిసిప్ట్ రాసి ఇచ్చి ఏమి ఇబ్బంది లేదు సార్. మనకి ఏమైనా మెడిసిన్స్ కావాలంటే అర్జెంట్ తెచ్చుకోవచ్చు.
ఏమొస్తున్నాయి ఎక్కువ ఇప్పుడు? కొంచెం ఏమన్నా టెస్ట్ వైరల్స్ ఏమన్నా వస్తున్నాయా? మలేరియా గిలేరియా వస్తుందా? ఎట్లున్నాయి?
వైరల్ ఎక్కువ ఉంది సార్.
వైరల్ ఎక్కువ ఉందా?
వైరల్ ఎక్కువ
ల్యాబ్ ల్యాబ్స్
మనకు కూడా బాగానే ఉన్నాయి ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
అన్నీ ఉన్నాయి sir.
Very good, very good. Utilize చేస్తున్నారా లేదా దీనిని?
చేసాం సార్. కొంచెం ఫ్రిడ్జ్ ప్రాబ్లం ఉంది సార్. ఫ్రిడ్జ్ ఎక్విప్మెంట్స్ ఇది రియల్స్ పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్ లేదు సార్.
ఓకే ఓకే,
అది కొంచెం ప్రాబ్లం ఉంది సార్.
అసలు మీకు ఫ్రిడ్జే లేదా?
ఫ్రిడ్జ్ లేదు సార్.
ఇప్పుడు అది యూటిలైజ్ చేసుకోవచ్చు కదా పక్కన ఉండేది.
అదే అయ్యలేదు సార్. దాంట్లో పెడితే కంటామినేషన్ అయిపోతుంది సార్. పిల్లల వ్యాక్సిన్స్ ఉన్నాయి కదా సార్, దాంట్లో కంటామినేషన్ పెట్టుకోకూడదు సార్.
ఓకే, సో కంటామినేషన్ పెట్టుకోకూడదు. మళ్ళీ దీనికి మామూలుగా మీకు సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది ఫ్రిడ్జ్ అలాట్మెంట్ కావాలంటే?
డిఎంహెచ్ పంపిస్తాం, డిఎంహెచ్
డిఎంఎన్హెచ్ఓ
ఏమి
పంపిస్తాం
డిఎంఎన్హెచ్ఓ
డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్. మళ్ళీ మీరు ఏమైనా లెటర్ గిటర్ పెట్టినారా?
ఇంతకుముందు పెట్టేసాను సార్.
పెట్టినాం సార్. వస్తూనే ఉంది
ఉందా మీ దగ్గర? నా దగ్గర నాకు ఇస్తారా? రిప్రజెంట్ ఆల్రెడీ చేసిండేది ఏమైనా ఉందా? రెడీగా ఉందా?
చాలా ముందు ముందు ఇంత వన్ ఇయర్ బ్యాక్ చేసిందాం సార్.
చాలా సార్. వన్ ఇయర్ అయిపోయింది సార్ పెట్టి.
అది లేదు సార్, ఆ లెటర్ లేదు సార్, ఆ లెటర్ లేదు సార్.
అది లెటర్ ఉంటే సార్కి ఇమ్మంటున్నాడు.
నాకు కావాలి కదా, నాకు అదేదో నేను రిప్రజెంట్ చేసి చెప్తాను కదా ఉందనేసి.
నెక్స్ట్ పెట్టిస్తాను సార్.
ఇంతకుముందు డాక్టర్ ఉన్నప్పుడు
మీకు అది నిజంగా ఎమర్జెన్సీ అయితే మళ్ళీ ఇప్పుడు పెట్టండి లెటర్ ఒకటి, నాకు ఒకటి అడ్రస్ చేయండి, వాళ్ళకి ఒకటి అడ్రస్ చేయండి, చూద్దాం మనం ఎక్కడి నుంచి తెప్పియగలుగుతామో చూద్దాం.
పెడతాం ఓకే సార్,
మీకు అవసరం ఉందంటే అది.
అవసరమే సార్.
ఎందుకు ఇవన్నీ ఇట్లా వేసినారు ఇక్కడ? లేదు లేదు, నేను ఒప్పుకొని ఇట్లా అన్నీ ఉంటే లేడీ ఆయన ఆ పిల్లోడు ఏడి పాపం రా భాష ఇది రావు బాబా, ఇది రావు బాబా, ఏ సబ్ నికాలనా ఇదర్సే.
ఓకే సార్. బాబా
ఇట్లుంటే నేను ఒప్పుకోని. దుమ్ము గిమ్ము ఏంది, పేషెన్స్ ఉండే దగ్గర ఇంత రోతకుంటే ఎట్లా? ఏం చేస్తావు చెప్పు, ఎట్లా చేసుకుంటావు? లేదంటే నీట్గా అరేంజ్ చేసుకో ఎక్కడన్నా.
చేసుకుంటాం సార్.
ఉన్నాయి సార్, అవి అవి అట్లనే ఉన్నాయి.
ఏమమ్మా నాకు ఐడియా లేదు అప్పుడు ఎట్లున్నాయి, నాకు అనవసరం, నాకు వద్దు.
సర్లేండి సార్.
నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు నేను వచ్చాను, ఈ దుమ్ము ఈ రక్తము ఏంది ఇదంతా నాకు అర్థం కావట్లే.
అపోలో కింద ఇవి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ పెట్టేసి
దయచేసి తమ్ముడు రేపు పొద్దున్న ఎప్పుడో ఒకసారి నీ స్టాఫ్ని పెట్టుకొని మొత్తం క్లీన్ చేపియాల్సిందేదే. మొత్తం తీసి అవసరం లేనిటువంటి పడేయండి. ఇప్పుడు ఆ థర్మాకాల్ ఉంది, మనకు అవసరమా అది?
అవి స్కానింగ్ ఉన్నాయండి సార్, స్కానింగ్ మిషన్ అవి అవి అవసరాన్ని పెట్టినాం సార్ ఆ బాక్స్.
నీట్గా పెట్టుకోండి.
Okay sir.
నీకు బాక్సులు ఉండాలనుకుంటే నీట్గా పెట్టుకో.
Okay sir.
నువ్వు ఊరికే అట్లా పడేసి ఇవన్నీ ఇట్లా పడేస్తే నేను ఒప్పుకోను.
Okay sir.
ఇక్కడ బయట పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది అని చెప్పేసి ఇక్కడ పెట్టినాం
మీరు క్లీన్ చేసి నీట్గా అరేంజ్ చేసుకుంటే అన్నీ పడతాయి.
చేసుకుంటాం లేండి సార్, చేసుకుంటాం
నీట్గా అరేంజ్ చేస్తే ఏవైనా పడతాయి.
Okay sir.
ఇవైనా నీట్గా పెట్టు, ఇక్కడైనా పెడతావా పెట్టు, నీట్గా పెట్టుకో.
Okay sir.
నేను ఒప్పుకోను. నేను ఈసారి విజిట్కి వచ్చినప్పటికి మొత్తం ఇదంతా నీట్ అయిపోవాలి, అర్థం?
Okay sir.
నేనైతే ఒప్పుకోను ఈసారి.
మాకు బయోమెడికల్ వేస్ట్ వేయడానికి ఇక్కడ మాకు ఏం లేదు సార్ అసలు. సిరంజెస్ ఇవన్నీ యూజ్ చేసిన తర్వాత
మీకు డిస్పోజబుల్ ఎట్లా డిస్పోజ్ ఎట్లా చేసేది మామూలుగా?
అదే తీసుకువెళ్ళడానికి ఎవరు లేరు సార్ మాకు.
అవునమ్మా, మామూలుగా ఏంది మీ ఇది ఉండన్నా, నేను వేరే పని పైన వచ్చా. మామూలుగా మీకు ఉండేది ఏంది అసలుకి? డిస్పోజ్ చేయడానికి ఏమన్నా ఉందా? వీళ్ళు కలెక్ట్ చేయాలా వాళ్ళు కలెక్ట్ చేయాలని?
అదే లేరు సార్ మాకు, అందుకని వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి డాక్టర్ అయితే లేరు సార్, అందుకని చెప్పి దానికి మొన్న కూడా వచ్చి మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పినాం సార్, డిఎంహెచ్ ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు కూడా చెప్పినాం, మాకు బయోమెడికల్ వేస్ట్ గురించి ఇట్లా వేయడానికి ఇబ్బంది అంటే వాళ్ళు కూడా రాసుకొని వెళ్ళినారు సార్.
అవునమ్మా, ఏంది రూల్ ఏంది దానికి ఏం అడుగుతున్నా? దాని డాక్టర్కి దానికి ఏం సంబంధము?
మీకు ఒకసారి చెప్తున్నాం సార్ ఇట్లా ఇబ్బంది ఉందని చెప్పేసి.
అవునమ్మా, నేను అడిగేది నిన్ను ఏంటంటే, ఇప్పుడు ఈ ఆ ఎవరు మున్సిపాలిటీ కలెక్ట్ చేస్తుందా, మీకేమన్నా రూల్ ఉందా ఇట్లా డిస్పోజ్ చేయాలా అట్లా డిస్పోజ్ చేయాలని నేను నిన్ను అడుగుతున్నా.
వస్తారు సార్ బయోమెడికల్ వేస్ట్ పర్సన్స్ అని వస్తారు. అవును సార్, మున్సిపాలిటీ వాళ్ళన్నా వాళ్ళు మున్ బయోమెడికల్ వేస్ట్ వాళ్ళతో వాళ్ళు కోఎడ్యుకేషన్ చేసుకొని వాళ్ళు పంపిస్తారు సార్. అట్లా పంపిస్తే మీకు ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తారు సార్ బయోమెడికల్ వేస్ట్.
సరే, మేము అయినా కూడా ఆ రూల్ ఉన్నా లేకపోయినా కూడా మేము we are coming up ఒక కొత్త దానిపైన వస్తున్న మున్సిపాలిటీ. నాకు తెలిసి వన్ టూ మంత్స్లో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాము. అప్పుడు దాకా మీరు దాన్ని ఎలా డిస్పోజ్ చేయబోతున్నారో ఒకసారి పెద్ద హాస్పిటల్ని కూడా కనుక్కోండి, వాళ్ళు ఎలా డిస్పోజ్ చేస్తున్నారు ప్రస్తుతం.
Okay sir.
మనం కూడా అట్లనే వాడుకుందాము ఈ రెండు మూడు రోజులు.
Okay sir. Okay sir.
ఉన్నాడు కదా అక్కడ మన డేవిడ్ అనా, ఇది మన డేవిడ్ కదా, ఆనంద్.
సార్ ఇక్కడ కొంచెం ఎలక్ట్రికల్ పవర్ కూడా కొద్దిగా ప్రాబ్లం సార్, వైరింగ్ కూడా ప్రాబ్లం.
చాలా ఉంది సార్ ఇక్కడ ప్రాబ్లం.
మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు ఇన్ని రోజులు కంప్లైంట్ చేయకుండా? నేను వచ్చేంత వరకు ఎవడు వెయిట్ చేస్తాడు నాకు అర్థం కావట్లా.
అది మొత్తం
ఇప్పుడు ఉంటాండేది ఎవరు ఇక్కడ, నేనా మీరా?
మేమే సార్, మీరు
మేమే సార్.
మళ్ళీ మీరు కంప్లైంట్, నేను వచ్చేంతకంటే నేను మళ్ళీ ఇప్పుడు రెండు రెండేళ్ళకి వస్తా, అప్పుడు దాకా అట్లే ఉంటారా?
వచ్చినారని లేదు సార్.
కొంచెం కాంపౌండ్ అది వైరింగ్ సరిగ్గా లేదు సార్.
ఏం ప్రాబ్లం ఏమి ఇక్కడ?
మొత్తం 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 మార్చాలి సార్.
గులాలబా కలుసుబే పిలిపించి చెక్ చేయించు, ఏం సమస్య ఉందో చెక్ చేయించు ఒకసారి రేపు పొద్దున.
వాల్స్ సార్, వాల్స్ కూడా మాకు
సార్ వాల్స్ కూడా కాంపౌండ్ కాంపౌండ్
ఇప్పుడు బరుగుడ్లు కింద పడిపోయినాయంట, వేయలేదు సార్. ఇక్కడ పశువుల డాక్టర్ రాకుంటున్నారు.
ఫోన్ చేద్దాం.
సార్, కాంపౌండ్ వాల్ కూడా మాకు హైట్ తక్కువ ఉండడం వల్ల ఇంటి పక్కన ఉండే వాళ్ళందరూ చెత్త అంతా ఇక్కడికే వేస్తున్నారు సార్.
కాంపౌండ్ వాళ్ళు గేటు చెత్త అంతా లోపల
చెత్త ఏమి వద్దండి మీరు, అది మీరు చూసుకోండి, మీరు ఉండే వాళ్ళకి యో స్ట్రిక్ట్గా చెప్పా, నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్, నేను చూస్తే భయపడతారు వాళ్ళు.
మేము చెప్తున్నాం సార్, చెప్పినా కూడా వాళ్ళు
మీరు గట్టిగా మాట్లాడితే అంటే నువ్వు మెత్తగా ఎన్నికేమైనా అంటే అట్లే ఉంటుంది.
ఏం లేదు సార్, మేము చెప్తాం.
గట్టిగా చెప్పండి వాళ్ళకి.
ఓకే.
నమస్తే సార్.